కాంగ్రెస్ అగ్రనేత, ప్రతిపక్ష నేత, భారతదేశంలో రాయ్బరేలీ ఎంపీ రాహుల్ గాంధీ భారతదేశంలో ఉంటే బీజేపీ మీద విమర్శలు తప్ప ఇంకోటి ఉండదు. అంటే ఏం చెయ్యాలి, నెక్స్ట్ ఏంటనే ప్లానింగ్ ఉండదు, ఒక సిద్ధాంతం ఉండదు. అంటే వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకు ఉన్నాయిలేండి, కానీ ప్రతి దానికి కూడా బీజేపీని విమర్శించడమే. ఒక రాష్ట్ర రాజకీయాల్లో కానీ లేకపోతే ఒక దేశ రాజకీయాల్లో కానీ పూర్తిగా అవగాహన లోపంతో విమర్శించడం. సరే, దేశంలో ఉన్నప్పుడు ఏ విధంగానైనా విమర్శించవచ్చు. ఆ విమర్శల్లో కూడా డెబ్బై శాతం ఈవీఎంలని తప్ప ఇంక దేనికి ఏ విషయం ఉండదు. పరిజ్ఞానం ఉండకపోతే ఏముంటది. అయితే ఇప్పుడు జర్మనీలో ఉన్నటువంటి ఆయన గత మూడు రోజులుగా జర్మనీలో ఉన్నాడు. జర్మనీలో కూడా అక్కడ ఉన్నటువంటి పాఠశాలల్లోనూ అలాగే అక్కడ ఉన్నటువంటి కంపెనీల్లోనూ సందర్శిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. మళ్ళీ అక్కడ కూడా భారతదేశాన్ని కించపరిచే విధంగా, నీ దేశం భారతదేశం అయినప్పుడు నువ్వు కనీసం దేశాన్ని గురించి అయినా గొప్పగా చెప్పాలి కదా. గత అరవై సంవత్సరాలుగా పరిపాలించారుగా, అరవై సంవత్సరాలు మీకు అధికారాన్ని కట్టబెట్టారుగా ప్రజలు, మరేది నీ కృతజ్ఞత? అక్కడికి వెళ్ళి ప్రజాస్వామ్యం అంటే పాలించడం కాదు, ప్రజాస్వామ్యం అంటే జవాబుదారీతనం. కానీ ఆర్ఎస్ఎస్ మోహన్ భాగవత్ అయితే అది కూడా కాదు, కేవలం అధికారం మాత్రమే ప్రజాస్వామ్యం అంటున్నాడు. ఇంకా దీని గురించి ఏం మాట్లాడతాం మేమంటూ అక్కడ మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ మాత్రం జవాబుదారీతనంగానే ఉన్నది గత అరవై సంవత్సరాలుగా అని చెప్పాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి వీళ్ళు చేసినంత అరాచకం ఇంకొకరు చేయరు. వీళ్ళ తాత ఓటు చోరీ చేసి ప్రధాని అయ్యాడు నెహ్రూ. ఇక వీళ్ళ నాయనమ్మ గురించి చెప్పక్కర్లే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు చీకటి రోజుల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని అలాగే అట్టిపెట్టేసింది, తన కబంధ హస్తాల్లో నొక్కేసింది ప్రజాస్వామ్యాన్ని. మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి ఇతను మాట్లాడతాడు. రాజకీయం తెలియదు, ఒక దేశ భావజాలం ఉండదు, అంతర్జాతీయ రాజకీయాలు తెలియదు. ఎంతసేపు అమెరికా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి దేశంలో కుట్రలు జరపడానికే తప్ప దేశం మీద విషం చిమ్ముతున్నటువంటి ప్రతి విదేశీయుడితోటి జత కట్టేస్తాడు, జట్టు కట్టేస్తాడు చేతకాక. ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఉంటే మరి అమెరికా లాంటి డీప్ స్టేట్లు అందరూ పనిచేస్తారు. ఇక్కడ ఏం చేస్తారు మరి ఇంత వ్యతిరేకత ఉంటే దేశం మీద? కనీసం ఇప్పుడు నువ్వు బీజేపీని విమర్శించి రాజకీయంగా ఎవడొద్దన్నాడు, కానీ జాతీయ భావజాలం లేనటువంటి ఇలాంటి వాళ్ళని మనం ఎందుకు పార్లమెంట్కి పంపించాలి, లోక్సభకు పంపించాలి? అది ఆలోచించుకోండి మొదట. ఈ ఇటలీ దేశస్తులు మనకెందుకు చెప్పండి? మన దేశస్తులు మనకున్నారు కదా, వాళ్ళని గెలిపించుకుందాం మనం.